రోమియో ప్రేమిస్తున్న అమ్మాయి అతని ప్రేమను అంగీకరించదు. ఆమె అందంగా ఉంది, కానీ దూరంగా ఉంది. రోమియోకు ప్రేమ అంటే సంతోషం కాదు, ఒక తియ్యని బాధ. స్నేహితులు అతనికి చెబుతారు, మర్చిపో, ముందుకు చూడు. కాని రోమియో చెబుతాడు, ఇతరుల అందం నాకు ఆమెను ఇంకా గుర్తుచేస్తుంది. Romeo and Juliet Part 1. కథ వెరోనా నగరంలోని ఒక వీధిలో ప్రారంభమవుతుంది. అక్కడ చాలా కాలంగా కొనసాగుతున్న క్యాప్యులెట్ మరియు మాంటెగ్యూ కుటుంబాల మధ్య ఉన్న ద్వేషం మొదటి క్షణంలోనే బయటపడుతుంది. క్యాప్యులెట్ కుటుంబానికి చెందిన ఇద్దరు సేవకులు శాంసన్ మరియు గ్రెగరీ మాంటెగ్యూలను అవమానిస్తూ గొడవకు సిద్ధంగా ఉన్నట్టు మాటలతో రెచ్చగొడతారు. వారి మాటల్లో సరదా ఉన్నా లోపల హింస పట్ల ఉన్న ఆసక్తి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ కుటుంబ వైరం ఎంత లోతుగా సమాజంలోకి చొచ్చుకుపోయిందో ఇది చూపిస్తుంది. కొద్దిసేపటికి మాంటెగ్యూ కుటుంబానికి చెందిన ఇద్దరు సేవకులు అక్కడికి వస్తారు. వారిని రెచ్చగొట్టడానికి శాంసన్ బొటనవేలిని కొరుకుతాడు. అది ఆ రోజుల్లో తీవ్రమైన అవమాన సూచన. బయటకు నిర్దోషిగా కనిపించాలనుకున్నా ఆ అవమానం చివరికి వీధి యుద్ధానికి దారితీస్తుంది. చిన్న గొడవ ఎలా పెద్ద హింసగా మారుతుందో ఈ సంఘటన చూపిస్తుంది.
ఈ గొడవను ఆపేందుకు మాంటెగ్యూ వర్గానికి చెందిన బెన్వోలియో అక్కడికి వస్తాడు. అతను శాంతిని కోరుతూ యుద్ధాన్ని ఆపాలని ప్రయత్నిస్తాడు. కాని అదే సమయంలో క్యాప్యులెట్ కుటుంబానికి చెందిన టైబాల్ట్ ప్రవేశిస్తాడు. అతను కోపానికి ప్రతీక. అతనికి శాంతి అనే మాటే ద్వేషం. బెన్వోలియో శాంతి గురించి మాట్లాడటం చూసి టైబాల్ట్ మరింత ఆగ్రహంతో అతనిపై దాడి చేస్తాడు. అక్కడున్న ప్రజలందరూ తమ తమ వర్గాలను ఎంచుకుని యుద్ధంలోకి దిగుతారు. వెరోనా వీధులు పూర్తిగా అల్లకల్లోలంగా మారతాయి. చివరికి వెరోనా రాజు ప్రిన్స్ ఎస్కలస్ అక్కడికి వచ్చి అందరినీ ఆపుతాడు. అతను తీవ్రంగా హెచ్చరిస్తూ ఇకపై ఇలాంటి గొడవలు జరిగితే ప్రాణదండన తప్పదని స్పష్టం చేస్తాడు. ఈ కుటుంబ వైరం ఇప్పుడు వ్యక్తిగత సమస్య కాకుండా నగర శాంతికే ప్రమాదంగా మారిందని అతను ప్రకటిస్తాడు. అందరూ వెళ్లిపోయిన తర్వాత బెన్వోలియో ఈ గొడవ ఎలా మొదలైందో లార్డ్ మాంటెగ్యూకు వివరిస్తాడు. ఆ సమయంలో లేడీ మాంటెగ్యూ తన కుమారుడు రోమియో గురించి అడుగుతుంది. ఈ గొడవలో రోమియో పాల్గొనలేదని తెలుసుకుని ఆమె ఊపిరి పీల్చుకుంటుంది.
బెన్వోలియో రోమియోను ఉదయాన్నే ఒంటరిగా తిరుగుతూ చూసినట్టు చెప్తాడు. అతను ఎవ్వర్నీ కలవకుండా తప్పించుకుంటూ చాలా బాధలో ఉన్నట్టు కనిపించాడని వివరిస్తాడు. లార్డ్ మాంటేగ్యూ కూడా రోమియో గత కొద్ది రోజులుగా ఒంటరిగా ఉంటూ ఏడుస్తూ తన గదిలోనే ఉండిపోతున్నాడని చెప్తాడు. ఈ విషాదం వెనక కారణమేమిటో తెలుసుకోలేక అతను ఆందోళన చెందుతాడు. అప్పుడే రోమియో అక్కడికి వస్తాడు. బెన్వోలియో అతనిని ప్రశ్నించగా రోమియో తాను ప్రేమలో ఉన్నానని కాని ఆ ప్రేమకు ప్రతిఫలం లేదని అంగీకరిస్తాడు.
అతని మాటల్లో ప్రేమ ఒకేసారి మధురంగా కూడా బాధాకరంగా కూడా ఉంటుందని చెబుతాడు. ప్రేమ అతనిని గందరగోళానికి, బాధకు గురిచేసిందని తెలుస్తుంది. రోమియో తాను ప్రేమిస్తున్న అమ్మాయి ప్రేమను త్యజించి పవిత్ర జీవితం గడపాలని ప్రమాణం చేసిందని చెబుతాడు. అందుకే తన ప్రేమ వ్యర్థమైందని భావిస్తాడు. బెన్వోలియో అతనికి ఆమెను మరిచిపోవాలని, ఇతరుల వైపు చూడాలని సలహా ఇస్తాడు. కాని రోమియో మాత్రం ఇతరుల అందం తనకు ఆమెను మరింతగా గుర్తుచేస్తుందని చెబుతాడు. రోమియో ఒంటరిగా మిగిలిపోయాడు. కాని అతని గుండెల్లో మొదలైన తుఫాను ఇప్పుడే ఉప్పొంగలేదు. ఒక నిర్ణయం, ఒక తప్పు, ఒక ప్రేమ, ఇవే ఒక నగరాన్ని రక్తపాతం వైపు నడిపించబోతున్నాయి. ఈ ప్రేమకథ నిజంగా ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ముగుస్తుంది అనేది తెలుసుకోవాలంటే Dimensional Media Telugu లో వచ్చే కొనసాగింపు తప్పక చూడండి.